హాయ్ అండి, ఈ రైస్ ఏంటో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇది మేము చిన్నప్పట్లో చాలా ఎక్కువగా తినేవారు. మాకు చుట్టుపక్కల అందరూ అలాగే అప్పట్లో పండేవి అలాగే వండుకొని తినేవారు. కంపల్సరీగా నైట్ టైం వండుకొని ఉదయాన్నే మజ్జిగన్నాలు ఇవే తినేవారు అందరూ కూడా. ఇది గంటన్నం అంటారండి. గంటన్నం ఇది చాలా హెల్దీ కూడా, అలాగే చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. మజ్జిగన్నంలోకి అయితే మాత్రం నైట్ టైం వండుకుని ఉదయాన్నే కంపల్సరీగా ఇదే తినేవారు అందరూ కూడా. అప్పట్లో టిఫిన్లు తక్కువ, ఇవే తినేవారు. ఇప్పుడు టిఫిన్ లేకపోతే అసలు బ్రేక్ఫాస్టే తినడం లేదు ఎవరును. అయితే ఇది నాకు రీసెంట్గా మా అక్క కొన్ని ఒక ప్యాకెట్ కొని ఇప్పుడు క్లీన్ చేస్తే అంతా క్లీన్ చేస్తే దొరుకుతున్నాయండి ప్యాకెట్లు. ఆ ప్యాకెట్లు నాకు కొంచెం ఇస్తే నేను నైట్ వండాను. ఇప్పుడు ఉదయాన్నే మజ్జిగన్నం తిన్నామండి. పుల్ల పుల్లగా చాలా బాగుంది టేస్ట్ అయితే మాత్రం. మీకు కూడా ఎక్కడైనా దొరికితే ట్రై చేయండి. ఒకప్పట్లో ప్రాసెస్ అయితే ఎలాగా పండడమే కాదు, అవి దంచుకోవడము, మళ్ళీ అవి చెరిగేసి నీట్గా క్లీన్ చేసుకొని కడుక్కొని అవి వండుకోవాలండి. అలాగైనప్పటికీ బాగానే వండుకొని తినేవారు. ఇప్పుడైతే అంత ఓపిక కూడా ఎవరికీ లేదు.